ధర్మసాగర్లో ప్రెస్ మీట్ పెట్టి అడవిలకు కడియం స్టేజ్ చూడబడ్డని ఒక నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడు కడియం కడియం సిఆర్ గురించి తెలంగాణ కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కడియం సిఆర్ గారి గురించి తెలుసు నీ గురించి కూడా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు నీ తమ్ముడు సర్పంచ్ గా ఉండి స్టేషన్ గన్పూర్లా సవార్కుంట్ల ఆరు వందల ఇరవై ఏడు బై బి సర్వే నెంబర్లో ఆరు వందల కాదు జాగా ఆక్రమించుకున్నాడు దాన్ని రెవెన్యూ అధికారులు కూలగొట్టారు నీకు గుర్తులేదా నీ తమ్మునికి గుర్తులేదా మీ తమ్ముడు నువ్వు వాళ్ళు చేసిన అరాచకాలు గణపూర్లే తక్కువనే అనుకుంటానరా అదేవిధంగా దేవాలయ భూములు కూడా తిరుమల స్వామి భూములు ఆక్రమించుకున్నది నువ్వు నీ తమ్ముడు నీ అంచర్లు ఈ విధంగా స్టేషన్ గణపూర్ నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యే నువ్వు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు నాలుగు సంవత్సరాలు అభివృద్ధిని మర్చిపోయావు నువ్వు ఓన్లీ అరాచకాలు అక్రమాలు అవినీతి కబ్జాలకు పాల్పడ్డవు అప్పటి ప్రభుత్వము మిషన్ కాకితే ప్రోగ్రామ్ పెడితే దానిలో ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకున్నావు నువ్వు నువ్వు నీ అంచర్లు పార్టీ పదవులు అమ్ముకున్నావు నామినేటెడ్ పదవులు అమ్ముకున్నావు పనులు అమ్ముకున్నావు ఎంపీటీ స్టిక్కర్లు అమ్ముకున్నావు సర్పంచ్ స్టిక్కర్లు అమ్ముకున్నావు ఆఖరికి నువ్వు దళితునై ఉండి దళిత బిడ్డల దగ్గరనే దళిత బంధి ఇప్పిస్తారని కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు ఇప్పటికీ నీ చుట్టూ తిప్పించుకుంటా వాళ్ళతోనే మోపించుకుంటా వాళ్ళతోనే వాళ్ళనే దళితునై ఉండి నీ కులాన్ని నీ సామాజిక వర్గాన్ని మోసం చేస్తున్నావు నువ్వు జాగ్రత్త రాజయ్య గారు నోరు అదుపులో పెట్టుకో ఈ మధ్యలో బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు నేను ఎప్పుడో జనం మర్చిపోయిన రూ స్టేషన్ గారి నియోజకవర్గాలు ఎప్పుడో మర్చిపోయినరు ఇంకా మళ్ళీ నాకేదో ఉన్నది నాకేదో ఉన్నది తిరుగుతున్నావు కానీ నువ్వే ఊళ్ళలకు రాలేవు జాగ్రత్త నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండి బిఆర్ఎస్ పార్టీలో కూడా అప్పుడు ఉన్న ఉద్యమకారులను మొత్తం తొక్కిపెట్టినావు ఓన్లీ బోగస్ వాళ్ళను ఉద్యమకారులను చెప్పుకుంటా నీ చెంచాగి చేసుకుంటా వాళ్ళందరినీ చేసినావు తప్పితే నువ్వు నియోజకవర్గాన్ని చేసింది లేదు నువ్వు ఉద్యమగా చేసింది ఏం లేదు నువ్వు పార్టీ కార్యకర్తలు చేసిన నువ్వు ఎవరిని ప్రతి ఒక్కని వేధించినావు దగ్గర డబ్బులు వసూలు చేసినావు నువ్వు ఇవాళ సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు వెనుక వేసుకున్నావు నుంచి వచ్చింది నీ దవాఖాన నీ ఆస్తులు ఎంత అప్పుడెంత ఇప్పుడెంత ఇలా ఊకే కడియం గారు వంద కోట్లు తీసుకొని పార్టీ మారడం అని చెప్తున్నావు వంద కోట్లు తీసుకున్నావు ఏ ఒక్క ఆధారం ఉన్నా మీడియా ముందు బయటపెట్టు ఊకే వంద కోట్లు తీసుకొని పార్టీ మారండి వంద కోట్లు తీసుకొని పార్టీ మారండి ఊకేందుకు ఒక్కసారి చెప్పు ఇక్కడ వాళ్ళంతా కూడా నీకంటే ఎక్కువ స్థాయి వాళ్ళే నీకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఇవ్వలేరు కానీ జాగ్రత్త మాట్లాడితే బాగుంటుంది నువ్వు రాబోయే రోజులలో గ్రామాల్లో తిరగలేవు ధన్యవాదములు